అశోక్ ది మెన్స్ సెలూన్స్ ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టిన ప్రజలకు కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలెన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రైట్నింగ్ లభించడం ప్రొపరైటర్ మీ అశోక్ అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్లు ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మల పెంటా రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావాలి ఏపీ టెన్ కి స్వాగతం నేను సుమలత టీడీపీలో చేరిన పద్మావతి శ్రీదేవి కాపు మహిళా నేత మాజీ మహిళా మోర్చా జిల్లా ఉపాధ్యాయురాలు పద్మావతి శ్రీదేవి బుధవారం బీజేపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు ఆమెతో పాటు డాక్టర్ శ్రీహర్ష డాక్టర్ సాయి సుష్మిత డాక్టర్ వైష్ణవి భారతి దిలీప్ విజయ్ కుమార్ ముగిలిశెట్టి పద్మ పురిణి మాధవి సుబ్బరత్నమ్మ లక్ష్మి కె మాధవి ఆర్ లక్ష్మి ఎం లక్ష్మి తదితర ఇరవై కుటుంబాల వారు తెలుగుదేశం పార్టీలో చేరారు వీరందరికీ కావలి అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పార్టీ కండువాలు కప్పి సాధారంగా పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా పద్మావతి శ్రీదేవి మాట్లాడుతూ ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు కావ్య కృష్ణారెడ్డి అని కావాలని అభివృద్ధి చేయగల సమర్థుడు అని అన్నారు కేవలం ఆయనను ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలనే ఉద్దేశంతో టీడీపీలో చేరడం జరిగిందన్నారు కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ నాపై అభిమానం చూపుతూ పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలియజేస్తున్నామన్నారు ఎమ్మెల్యేగా నన్ను ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు ప్రతి ఒక్కరికి పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని అందరి సహకారంతో కావాలని అభివృద్ది పదంలో నడుపుతానని తెలిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు పద్దెనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ షానం హరి తదితర టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు జాయిన్ అవ్వడం జరిగింది బీజేపీ నుంచి ఇక్కడికి వచ్చాను కారణం ఏంటంటే ప్రజలకు అందుబాటులో ఉండేలా ఒక నాయకుడు అనేవాడు ముందుకెళ్తూ మాలాంటి వాళ్ళ దగ్గర వర్క్ చేయించడంలో కావికృష్ణారెడ్డి కృష్ణారెడ్డి గారు ఇంత కాబట్టి అలాంటి నాయకులు నాయకత్వంలో పనిచేయడం మేమందరం ఇష్టపడి ఇక్కడ జాయిన్ అయ్యాము తెలుగుదేశం వెనుక చూ కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యే చూడడానికి మాత్రమే నేను ఈ ప్యాంట్లోకి జాయిన్ అవుతాను ఈ రోజున డాక్టర్ వెంకటరమణ గారి అందరికీ కూడా చుట్టూజిత్తుడు ఈరోజు వారి సతీమణి శ్రీమతి శ్రీదేవి పద్మావతి గారు తెలుగుదేశంలోకి చేరటం జరిగింది వారి కుటుంబ సమేతంగా వాళ్ళ అబ్బాయి వాళ్ళ కోడలు అందరూ కూడా ఈరోజున నన్ను బలపరిచే నిమిత్తం తెలుగుదేశం పార్టీని గెలిపించే నిమిత్తం వాళ్ళు ఈరోజు వచ్చి స్వచ్ఛందంగా తెలుగుదేశంలో చేరటం జరిగింది భవిష్యత్తులో కూడా వారి వారికి ఎంతో ఈ ప్రాంతంలో సేవ చేసిన అనుభవం ఉంది అనుభవాన్ని మేము స్వీకరించి తప్పకుండా కావల్లో వారి సేవలను యూటిలైజ్ చేసుకుని తెలుగుదేశం పార్టీని గెలిపించే దాంట్లో అందరూ కూడా కృషి చేస్తాం వాళ్ళను కూడా తప్పకుండా కలుపుకొని పోయి అందరూ కలిసి మెలిచి కావల్లో తెలుగుదేశాన్ని కైవసం చేసే దాంట్లో వాళ్ళ పాత్ర కూడా ఉంటుందని కూడా సందర్భంగా తెలియజేస్తూ భవిష్యత్తులో వారికి అన్ని రాజకీయ సహాయ సహకారాలు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి అందుతాయి వారికి రాజకీయ అనుభవం ఎక్కువ ఉంది కాబట్టి భవిష్యత్తులో వాళ్ళకి మంచి పదవుల్లో కూడా తీసుకురావడానికి కూడా అవకాశం ఉంటుంది తప్పకుండా వాళ్ళ వల్ల ఎక్కువ ఓట్లు కావాలో వచ్చేదానికి కూడా అవకాశం ఉందని కూడా ఆశిస్తూ వాళ్ళు ఈ రోజు నుంచి తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా చేరిపోయారు రేపటి నుంచి వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నన్ను ఎంపీగా మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించేదానికి వాళ్ళు కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు Não tô com a tua